ఆ రోజు మర్సిడీస్.
ఎస్,
ఎండ మటుకి మామూలుగా లేదు బాబోయ్, వాసిపోతుంది ఎండ కదా.
చాలా స్టార్ట్ అదే కదా
మార్చిలోనే ఇంత వేడి ఉంటే ఏప్రిల్ మేలో చచ్చిపోతాం ఇంకా.
బయటకు. మేమైతే ఫిష్ ఫ్రై
కింద చూసుకున్నాడు బొమ్మ, కమింగ్ సూన్ అంట. హాస్పిటల్స్ కూడా కమింగ్ సూన్.
కమింగ్.
పో పో అయ్యా స్వామి,
మనుషులకి ఏమి తింటారు?
ఊరికే హారన్ కొడతారు తెలుసా, కోపం వస్తుంది నాకు. ఇంట్లో కూడా ఇంత దరిద్రంగా ఉండనేమో నేను. This is crazy.
Saturday Sunday పర్లేదు.
No, this is casual casualness.
Saturday Sunday చెత్త సలేసి వస్తాం, ఇంకా అలాగా వదిలేయాలి మన జనాలు.
మీరు వాటర్ తాగాలన్న దాంట్లో పడిపోయి ఏది నిమిషంలో తాగాల్సిన వాటరు దాన్నే ఒక్కొక్క సిప్ గంటలో తాగుతున్నారు.
ఇది మళ్ళీ తెచ్చుకున్నాను, మళ్ళీ తెచ్చాను.
లేదు లేదు లేదు, నేను నమ్మను గురుగారు.
మంజు తీసుకెళ్ళిపోయింది కప్పు. నేను అసలు కప్పు వేడి నీళ్ళతో కడుక్కోకుండా అసలు నీళ్ళే తాగను నేను ఇక్కడ. కొంచెం
మీకు డిమార్ట్కి వెళ్ళి ఒకటి పెద్ద
సిప్పర్ సిప్పర్ కావాలి నాకు అర్జెంటుగా.
సిప్పర్ తెస్తే మీరు స్లీపింగ్ చేస్తారు.
నిజంగా నేను అనుకుంటున్నా, ఇప్పుడు సమ్మర్ కదా, లస్సీ, నిమ్మకాయ నీళ్ళు ఇలాంటివి ఆ సిప్పర్లో పోసుకుని కొంచెం కొంచెం అలా సిప్ చేసుకుంటా తాగి
తాగి
అలా అట్లీస్ట్ కొంచెం హైడ్రేటెడ్గా ఉంటాం కదా. ఇంతేసి నడుస్తుందో పక్కన ఉడికొచ్చేస్తుంది నాకు.
ఓకే అనుకునే వరకు బాగుంది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా బాగుంటుంది.
జుట్టు కూడా పైకి పెట్టుకున్నా అయినా. అవును, నాకు అసలు సమ్మర్లో కూడా దాహం వేయదు, అదొక వెరైటీ జీవిని నేను.
నేను నేను ఎవ్రీ
చెకప్కి వెళ్ళిన రోజునే ఆ డెసిషన్స్ తీసుకుంటావా?
యా ఎస్, ఎందుకంటే ఎందుకంటే వాడికి అడిగితే వాడికి ఏదో ఒకటి చెప్పాలి, చెప్పకపోతే వాడు మళ్ళీ నెక్స్ట్ ఏం రాయను అని అంటాడు.
అది నీ తప్పు. ఎందుకు?
అందుకని వాడు ఒక పెద్ద సైకో. మా అన్న మా అన్న సైకో కాబట్టి అట్లాంటి సైకో దగ్గరికి తీసుకుపోతాడు. ఎందుకంటే నేను స్పెట్స్ అవి ఇవి ఇరగొట్టుకుంటుంటా. సో అట్లా, కానీ అది అవ్వదే. మనకు ఒకరు చేసి ఇట్లా చేతి వరకు తీసుకొని ఇస్తే అప్పుడు తాగుతాం అనమాట.
అవుతుందా సార్?
అయ్యో త్రీ అయిపోయింది,
అవుతున్నాయా?
వెళ్ళిపోదాం.
ఏ శనివారం పని చేయదు, సోమవారం పని చేయదు.
అదేమైంది పాన్ కార్డు ఏం చేసినావు?
ఏంటి హీలియస్ పని చేయట్లేదా?
అది అవ్వట్లేదు. దీన్ని బట్టి క్యాన్సిల్ చేసి మళ్ళీ చేస్తున్నా.
మళ్ళీ చేస్తున్నావు? చేసి
Helios not working,
so madam
Why why it is not working? It should work నా, because we are working that India should work.
నిన్న నుంచి పని చేయట్లేదు.
ఏదో మాట్లాడి ये कॉल है, मैं बात करके आता हूँ. అరే నేను ఫస్ట్ అసలు నేను వాటర్ తాగలేదు, మర్చిపోయాను ఫ్రెండ్స్.
క్రాంతి ఏం చూస్తున్నావు? ఎవరు వచ్చారా?
క్రాంతి
అట్లా గుడ్ బై క్రాంతి అన్న.
ఎవరు ఎవరైనా కాల్ వీడియో నడుస్తుందా?
యా
అంటే అంటే ఏం నడుస్తుందో తెలియకుండా చెప్పినావా అన్న?
చెప్పు.
చెప్పేది ఏం లేదు, వీడియో చూడడం.
ఆడ వీడియో ఏం లేదు, చూడడమే నీకే.
అట్లా
ఓవర్ యాక్షన్.
ఏం తిన్నారు ఈరోజు? ఏం గడ్డి తిన్నారు మీరు అందరూ చెప్పండి.
అన్నం అన్నం నీ దృష్టిలో గడ్డ,
వరిగడ్డి తిన్నారా?
నువ్వు పచ్చగడ్డ తిన్నావు కదా.
అవి తినే వాటిని తిన్నాను.
ఏంటి కొబ్బరి నీళ్ళ?
అలాంటి కానీ కొబ్బరి నీళ్ళు కావు.
అవి ఏంటి కొబ్బరి అంత అంత ప్యూర్ కనిపిస్తాయి కొబ్బరి నీళ్ళు కనిపించవు.
అంటే మేము రిచ్ కిడ్స్ రిచ్ కిడ్స్ కదా,
ఎవరు నువ్వా?
ఓన్లీ బిస్లరీ.
కాదు ఇప్పుడు వస్తుంది చూడండి ఎన్రిచ్ వాటర్.
ముందే అక్కది కోకాపేట కదా, రిచ్.
రిచో రిచ్. పెసి
మేడం వద్దు మేడం.
ఏం చూస్తున్నావు పెసి?
వీడియో మాత్రం చూడట్లేదండి.
ఎవరో ఏదో పెట్టారు నిన్న, సంభాజీ మహారాజ్ గురించి.
అంతే, ఒక్కసారి మన దగ్గర
ఏదో మహారాజు.
సంభాజీ సంభాజీ
లోదైందంటే అయింది.
ఈరోజు చూడాలి బస్ సినిమా కంపల్సరీ.
శివాజీ
శివాజీ వాళ్ళ కొడుకు
చావా
చావా షావానా చావానా
శివాజీ వాళ్ళ
చావా
ప్రవీణ్,
చావా,
చావా
హాయ్ ప్రవీణ్.
సిహెచ్హెచ్ఏ విఈ.
ఇది తెలుగులో చూడాలి కంపల్సరీ.
ప్రవీణ్ టు.
వెళ్దాం సార్, రేపు వెళ్దాం,
రేపైందా స్వామి?
రేపు వెళ్దాం.
భలే ఆలోచనతో ఉన్నారు.
వాళ్ళకంత సీన్ లేదని నాకు తెలుసు.
ఈరోజు ట్వెల్వ్ ఓ క్లాక్కి వెళ్ళాను ఆఫీస్కి. మా ఆఫీస్ పక్కన ఒక హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్ క్యాంటీన్లో అన్నం తినడానికి వెళ్ళామన్నమాట, నేను నా కలీగ్ ప్రవీణ. వచ్చిన తర్వాత కొంచెం సేపు పని చేసుకున్నాము. యాక్చువల్గా సాటర్డేస్ నాకు కూడా తెలీదు, లాస్ట్ సాటర్డే వెళ్ళడం తెలుసు, కానీ ఇంకా మధ్యలో సాటర్డేస్ ఈ కంపెనీలో నేను జాయిన్ అయ్యాక ఎప్పుడూ వెళ్ళలేదు, ఈరోజే వెళ్ళాను అనమాట. సో నైన్ టు సిక్సే ఓపెన్ చేస్తారంట, సిక్స్ ఓ క్లాక్కి క్లోజ్ చేసేస్తారంట ఆఫీసు, అది నాకు తెలీదు. ఇంకా సిక్స్ ఫిఫ్టీన్కి బయలుదేరి ఇంకా ఇంటికి వచ్చేసాను అనమాట. నేను పొద్దున్న ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడే డోర్ మ్యాట్స్ అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసి ఆరేసి వెళ్ళాను అనమాట. యాక్చువల్గా నేను కూడా లేట్గా వెళ్ళాను. నిజం చెప్పాలంటే నాకు కూడా సిక్స్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారని తెలీదు. సో ఇంకా లేట్గా వెళ్ళాను. ఇంకా నెక్స్ట్ వీక్ యాక్చువల్గా ఈ మంత్ అంతా మేము సాటర్డేస్ ఆఫీస్కి వెళ్ళాలి. లాస్ట్ సండే అంటే ఉగాది వచ్చింది కదా, ఆ రోజు కూడా మేము ఆఫీస్కి వెళ్ళాలి. యాక్చువల్గా సండేస్ కూడా రమ్మని చెప్పారు, కానీ డిపెండ్స్ ఆన్ the requirement అనమాట. ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంది అని అంటే సండే కూడా వెళ్ళాలన్నమాట. చూద్దాము నెక్స్ట్ సండే ఎలా ఉంటుందో ఏంటి అనేది. నెక్స్ట్ సాటర్డే నాకు కంపెనీ తరఫున బ్లడ్ టెస్ట్ అంటే ఏమని చెప్పాలా, మెడికల్ చెకప్ ఉంది. ఇంకా అది చేయించుకోవాలి. అది చేయించుకుని ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. వచ్చే దారిలో ఇంకా ఇంటిని ఇంటికి వచ్చిన దారిలో ఈ పుచ్చకాయ ఒకటి ఇంకొకటి ఏదో తీసుకున్నాను. ఈ రెండు తీసుకుని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఫస్ట్ స్నానం చేసి పొద్దున్న మ్యాట్స్ ఉతికాను కదా, ఆ మ్యాట్స్ అన్నీ ఎక్కడవక్కడ వేసేసాను అనమాట. వేసేసి ఇంకా పుచ్చకాయని కట్ చేస్తున్నా. ఎంత రెడ్ కలర్లో ఉందో చూసారా, బాగుంది తీయగా, చాలా అంటే చాలా స్వీట్గా ఉంది. యాక్చువల్గా నేను చెప్పాను కదా నేను షుగర్ తినట్లేదు అని. న్యాచురల్ స్వీట్ ఏదైతే ఉంటుందో ఇదంతా ఫ్రూట్స్ నుంచి వచ్చిన స్వీట్నెస్ కదా, ఇది తినొచ్చు, ఇదేమీ ప్రాబ్లం ఉండదు. చాలా అంటే చాలా బాగుంది. బేసిక్గా నేను ఇలా కట్ చేయడం చాలా రేర్గా చేస్తాను అనమాట. ఎప్పుడు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తాను. సో ఈరోజైతే ఏంటో ఇలా కట్ చేయాలనిపించింది. మొన్న స్టార్కి వెళ్ళినప్పుడు ఎల్లో కలర్ పుచ్చకాయలు కూడా ఉన్నాయి. మరి లోపల అది ఏం రంగు ఉంటుందో నాకు తెలియదు, కానీ బయట అయితే ఎల్లో కలర్ ఉంది. కానీ నాకు భయం వేసి అలాంటివి మనం ఎప్పుడూ తినలేదు కదా, ఎందుకులే డబ్బులు వేస్ట్ అని చెప్పి అది తేలేదన్నమాట. ఇంకా ఇది పుచ్చకాయని కొంచెం ఆ గిన్నెలో పెట్టాను కదా, ఆ గిన్నెలో పెట్టింది అయితే అది ఫ్రిడ్జ్లో పెడతాను. దాని మీద ప్లేట్ మూతేస్తాను అనమాట. ప్లేట్ మూతేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా ఇవి కట్ చేసాం కదా, ఇవి ఇంకా టీవీ దగ్గర కూర్చొని మంచిగా తినేసామన్నమాట. తినేసి పొద్దున్న ఫోర్ ఫిఫ్టీన్కో ఎప్పుడో లేచాను ఇవాళ, ఎందుకంటే ఇల్లంతా క్లీన్ చేశాను. నిజం చెప్పాలంటే చెదపట్టింది కదా, దా అది చెదపట్టింది ప్లస్ ఒక టెన్షన్ అనమాట. ఇప్పుడు five days five days minimum పడుతుందంట వాళ్ళు ఆ పని చేయడానికి. ఇంట్లో ఉండి ఎవరు చేపిస్తారు ఏంటి ఇలాంటివన్నీ ఆలోచించుకుంటే టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఏం చేయలేము, ఇంకా చేపించుకోవాలి ఏదో ఒకటి చేసి. ఇంకా ఇవన్నీ పట్టుకొని వెళ్ళి ఫ్రిడ్జ్లో సారీ టీవీ దగ్గర కూర్చొని తింటున్నాను అనమాట. ఆ బాక్స్ వచ్చి అది ఆ గిన్నెలో పెట్టిన మిగతాది ఉంది కదా వాటర్ మిలన్, అది ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. యాక్చువల్గా నేను స్పూన్స్ తెప్పించాను మీషో నుంచి, మీరు కూడా చూసేయండి, నచ్చుతుంది అని అనుకుంటున్నా.
మీషో నుంచి అయితే ఈ స్పూన్స్ తెప్పించానండి. యాక్చువల్గా ఇవి ఇప్పుడు చాలా నేను చాలా యూట్యూబ్లో అంటే వీడియోస్ చూస్తున్నప్పుడు ఈ కలర్ చాలామంది యూస్ చేస్తున్నారు. అసలు ఎలా ఉంటాయి అనేది ఆర్డర్ చేశాను. చూద్దాం ఎలా ఉంటాయో. బాగోకపోతే రిటర్న్ పెట్టేద్దామని అనుకుని ఆర్డర్ పెట్టాను అనమాట. అమ్మో ఎంత పవర్, ఎంత అలా ప్యాక్ చేశారేంటి, ఎక్కడ చింపాలో కూడా అర్థం కావట్లేదు ఇది నాకు. అష్టవంకరలతో కట్ చేసేసారు. ఇది నిన్నే వచ్చింది, కానీ నిన్న చెద మందులు చెద ఇది ఈ టెన్షన్లో పడి నేను అసలు ఇది మీకు చూపించలేదు. అమ్మాయి అసలు ఇంత పొడుగ్గా చూపించారు వాళ్ళు, ఇంత పొట్టిగా ఉన్నాయేంటివి, చాలా పొడుగ్గా చూపించారు అసలు. అమ్మో ఏంటిది ఇలా ఎలా ప్యాక్ చేశారు వీళ్ళు అసలు. అమ్మో ఏం ప్యాకింగ్ రా బాబు, ఎంత పొడుగ్గానూ ఉన్నాయండి ఈ స్పూన్లు. అయ్యో బుడ్డి బుడ్డిగా ఉన్నాయి కదా. అసలు నేను ఏది ఓపెన్ చేయకుండానే చూసేస్తున్నాను. అబ్బా ఎంత క్యూట్గా అనిపిస్తున్నాయో, చాలా షార్ప్గా. అమ్మో ఏంటిది బాబోయ్, ఏంటిది రావట్లేదు. అమ్మో ఈ ఎంతలా ప్యాక్ చేశారో బా, భలే క్యూట్గా ఉన్నాయి. వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటాయో తెలియదు కానీ చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి, క్యూట్గా అనిపిస్తున్నాయి. స్టీల్ మీద గోల్డ్ పెయింటింగ్, ఇవి స్టీల్ స్పూన్సే. ఇది ఒకటి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు రకాల షేప్స్ ఉన్నాయన్నమాట. నాలుగు. ఎంత బాగున్నాయో కదా, నాకైతే సూపర్గా నచ్చేసాయి. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి.
ఎయిటీ నైన్ రూపీస్తో ఫ్రీ షిప్పింగ్తో వచ్చాయి. స్పూన్స్ అయితే సన్నంగా ఉన్నాయి కానీ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది, క్యూట్గా ఉన్నాయి. ఎయిటీ నైన్ రూపీస్కి ఏమొస్తుందండి, వంద రూపాయలు కూడా కాదు ఇవి.
నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా వాడుతూనే ఉండాలి వీటిని. బాగానే ఉంది, పొడుగ్గా పొడుగ్గానే ఉంది కదా. నేను పొట్టిగా ఉన్నాయి అనుకున్నాను, కానీ నలుగు నాలుగు వచ్చాయి కదా, నాలుగు నాలుగు రకాల షేప్స్ అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎయిటీ నైన్ రూపీస్కి మంచి ప్రోడక్ట్ వచ్చింది మీషో నుంచి. ఇది ఎంత బాగుందో, నాకు భలే నచ్చేసాయి, క్యూట్గా ఉన్నాయి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.